అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈరోజు సరుకుల పొజిషను, మార్కెట్లో సరుకులు ఎలాగున్నాయి, సరుకులు బాగా వచ్చినాయా, ఎలా ఉన్నాయి అనేది వీడియో ద్వారా మీకు కొంత సమాచారం ఉదయం పూట తెలియజేయటం జరుగుతుంది. మరి వీడియోలో చూడొచ్చు, సరుకులు అయితే శాంపిల్స్ బాగానే పెడుతున్నారు. కొంత కొత్త మిర్చి బస్తాలు కూడా బయట నుంచి బాగానే వచ్చినాయి. ప్రకాశం, కర్నూలు వైపు నుంచి సరుకులు అయితే బాగున్నాయండి. ఇప్పుడిప్పుడే వ్యాపారస్తులు మార్కెట్ యార్డ్కి అయితే రావడం జరుగుతుంది. ఉదయం పూట అసలు మార్కెట్లో సరుకులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, అసలు మార్కెట్ పొజిషన్ తెలియజేయడం కోసం వీడియో తీయడం జరుగుతుంది. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వీడియోలో చూడొచ్చు.